పుష్పరాజ్ రెండోసారి బాక్సాఫీస్ బెండు తీయడానికి ఆగస్ట్ ని టార్గెట్ చేశాడు. ఆగస్టు పదిహేనున వరల్డ్ వైడ్ గా రాబోతున్నాడు. ఆల్రెడీ పాట తూటాలా పేలింది. టీజర్ లానే రెండో సాంగ్ కూడా మ్యాజిక్ చేయబోతుంది. అయితే అమెరికాలో మాత్రం పుష్పరాజ్ రికార్డుల మోత మొదలైనట్టే కనిపిస్తోంది. ఈ విషయంలో రెబల్ స్టార్ ప్రభాస్ ని మించిపోయాడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. అదెలాగో చూసేయండి.
Pushpa two movie O T T rights ఎంత సెన్సేషన్ అయ్యాయో ఇప్పుడు నార్త్ అమెరికా రైట్స్ అంతకంటే సెన్సేషన్ అవుతున్నాయి. ఏకంగా ఉత్తర అమెరికా రైట్స్ అరవై కోట్లకు సేల్ అయ్యాయట. విచిత్రం ఏంటంటే కేవలం నార్త్ అమెరికా రైట్సే అరవై కోట్లు. ఇక U K, Australia, Middle East rights చూస్తే ఫార్టీ క్రోర్స్. ఒకప్పుడు బాలీవుడ్ సినిమాలకు ఓవర్సీస్లో ఇంతగా డిమాండ్ ఉండేది. బాహుబలి తర్వాత సీన్ మారింది. ఇప్పుడు ప్రభాస్ మించేలా అల్లు అర్జున్ మూవీకి ఓవర్సీస్లో డిమాండ్ రీసౌండ్ చేస్తోంది. పుష్పరాజ్ రెండోసారి వస్తున్నాడు అంటే వందల కోట్ల పెట్టుబడి పెట్టేందుకు చాలామంది రెడీ అవుతున్నారు. ఓటీటీ రైట్సే ఈ మూవీకి నూట యాభై కోట్లు దాటాయి. మూడు భాషల శాటిలైట్ రైట్స్ ఎనభై కోట్లు, మిగతా రైట్స్ నూట ఇరవై కోట్లు. మొత్తంగా చూస్తే మూడు వందల యాభై కోట్లు దీనికైతే ఓవర్సీస్ వంద కోట్లు. ఇక థియేట్రికల్ రైట్స్ మొత్తంగా ఐదు వందల యాభై కోట్లు. ఇవన్నీ లెక్కలేస్తే రౌండ్ ఫిగర్ వెయ్యి కోట్లని తేలింది. పదివేల థియేటర్స్లో రిలీజ్ కాబోతున్న సినిమా కాబట్టి కనీసం పదిహేను రోజుల్లోనే పెట్టిన పెట్టుబడి రావచ్చు. టాక్ కిక్కిస్తే డబుల్ ప్రాఫిట్స్ పట్టే ఛాన్స్ ఉంది. అదే జరిగితే రెండు వేల కోట్ల కలెక్షన్స్ దాటే ఛాన్స్ ఉంది. అదే జరిగితే దంగల్, బాహుబలి టూ రికార్డులు బ్రేక్ అయినట్టే. అలా జరుగుతుందని ఓవర్సీస్ బిజినెస్ క్రియేట్ చేస్తున్న రికార్డులను బట్టి అంచనా వేస్తున్నారు.